ముఖం చూసుకుంటా బిడ్డ. అయ్యో ఇద్దరు బిడ్డేలాలా మీరు మంది ముఖమే బిడ్డ. అయ్యా మీరు చూసుకుంటా మీరెంత ఏడతారా నా తోటి అక్కాలారా, నా తోటి చెల్లెల్లారా, నా నాదమ్ములారా, నా తోడి అక్క ఎల్లల్లారా, అన్నదమ్ములారా, నా ముగ్గురు కొడుకులు నా ఇద్దరు బిడ్డలు ఉంటారు. కట్ట వచ్చినాడు. అయ్యో చిన్నవ పెద్ద ఉన్నారు నా బిడ్డలు మీ ఇంటికతే మీరు కన్న బిడ్డ లెక్క కాళ్ళకు నిలిచి కట్ట సుఖం అడుగురి నానా. అయ్యో యువతంగా అయ్యా ఇవాటి రోజుల్లా నానాగా తల్లి చచ్చిపోతే గా ముగ్గురు వలనాడు కొడుకులు ధర్మంగా దానం చేసుకున్నారు. గా ఇద్దరు బిడ్డలు వలనాడు చూసిన పేడ కొమ్ము పట్టుకొని ఏడిసిల్లు గాని నా బిడ్డ పుట్టినాక నేను చచ్చిపోతే ఎవరుండే పడికే నేను ఎవరి చేతులు పెడుతున్నా. నాకు చూడనే చుట్టాలు లేరు రామగోరా, నాకు చూడనే చుట్టాలు లేరు రామగోరా, నాకు పాడనే బలగంబు లేదు రామగోరా. నాయనా కాకపోతే ఎందుకైతేనా అని బంగారానికి బలమైన నన్ను బంగారం నందిని ఎత్తుకత్తి నంది మీద కూర్చుండబెట్టి నీకు దాగదోల్దు గాని అయ్యా ఏ గన్నములే కాకుండా రామ రామ, నువ్వు ఏ గన్నము లేకుండా రామ రామ, నాకు సంతానం ఇయ్యాలేవా రామ రామ.
ఏమిట శ్యామలీలా, మరి నాయనా నేను చచ్చినాక నా బిడ్డను ఎవరు దాస్తారు? మరి ఆడపిల్లను వదిలిపెట్టి నేను పొందుతోటి కైలాసం పెట్టరావాలి నాన్న. బంగారు నందిని చేసి నందిని కాళ్ళ కాడ పెట్టి దానం చేస్తగానే నాకు నా మీది కీడు ఎలగొట్టి నాకు సంతానం ఇవ్వట్టివి.
అవునమ్మా
గురికి లావుసు పోసుకొని గుంజ కట్టేసుకుంటావా బిడ్డ? మరి నా నోటి నీ సావున్నదానమ్మా, నీకు సంతానం ఇస్తానమ్మా కన్నా బిడ్డ.
కన్న బిడ్డ
అవు కొప్పుకుంటే నీకు సంతానము
నీకు
సంతానము.
సంతానం ఇచ్చి పోతా శ్యామలీలా,
ఆనాడు జంగమయ్యా
లేకపోతే వెళ్ళిపోతా అమ్మా నేను.
ఆనాడు సంగమయ్య ముందుకు మూడు అడుగులేదా నానా ఈ వంట విచ్చిపోతా లేదంటే బిడ్డ వెళ్ళిపోతాను మాట్లాడతాను.
పోతా పోతా.
ఒకటి రెండు తలగొట్టే వారికి మూడు మనకి ఎన్ని చెప్పినా సంగమయ్య బిడ్డ ఈ ప్రకారంగా ఒప్పుకుంటున్నా ఇస్తా, లేకపోతే పోతా అని మాట్లాడతాను. అప్పుడు ఆ శ్యామలి అనుకున్నది, అబ్బా వెయ్యేళ్ళు నా వేరే తప్పది, నూరేళ్ళు నా సాగు తప్పది, గురిగిలు ఆసు పోసుకుని ముందు కట్టుకుంటూ ఉంటుందా, ఎన్నడున్నా నా ప్రాణం పెట్టేప్పుడు పోతూనే ఉంటది.
ఏయ్ ఉండదు ఉండదు.
అయ్యా ఇవాళ చూసిన నా ప్రాణమైనా పర్వాలేదు.
ఓయ్
ఆ బిడ్డ మనసులో అనుకున్నా కదా సంగమైన నిజంగా దేవుడా, సంగమైన ప్రకారంగా నా ప్రాణం పోతుందా, సంగమైనట్టుగా నా ప్రాణం పోతే నా బిడ్డ పెరిగి పెద్ద తోబండి దారుడు పోతుంటే ఈ బిడ్డ ఎవరి బిడ్డ అంటే పలానా బిడ్డ అంటే పేరు పెద్ద దాపు తల్లి వస్తుంది.
ఏ
నేను చచ్చిపోయినా నా బిడ్డ ఉంటే అయ్యో ఈ బిడ్డ ఎవరంటే పలానా బిడ్డ అంటే పేరు వస్తుంది అని ఆనాడు చూస్తున్నావా. ఇప్పటికప్పుడు చూస్తున్నా ఉన్నా ఒకటి లేకున్నా ఒక్కటే, ఎన్నడున్నా నా ప్రాణం పోతుంది అనుకోని సచ్చే నా బొక్కలు పులమెలయ్యా. అయ్యా ఆనాడు చెట్టుకు ఎంతో పూలు పూతంతా ఆనాడు చెట్టుకే దక్కుతుందా, కొంత భూమిపాలు, కొంత కాటపాలు, కొంత పండు, కొన్ని పక్షులు తింటే కొన్ని ప్రజలోకి తింటే కొంత అమ్ముకుండ్రు. అయ్యా ఇవాళ చూడవయ్యా సావు గల్లా ఒప్పుకున్నా రామరా, సావు గల్లా ఒప్పుకున్నా రామరా. కైకిలి నలభై ఐదు అరే రాముడు రామన్నా రామరా.
నాయనా నువ్వు అన్న మాట ప్రకారంగా పొందుతోటి కైలాసం వస్తానయ్యా. సంతానం ఈ నాయనల్లవోనే
అదో జడిసి ఇడిచిందా ఏం కాదు ఇడతా అది ఏం కాదు.
మరి ఆనాడు చూసినవా ఆ ఉపమాన జపమాల సంజీవ మంత్రం సాకు చదివి ఓం ప్రార్థన చేసి సంతానానికి ఆయుష్ పోసుడు భగవంతుడు. సంతాన బలము చేత కూడా పట్టేనా, సంతాన బలము చేత కూడా పట్టేనా. నోరు దాపు నోరు దాపు నోరు దాపు అల్లడు నోటి సంతానం వేసిండాట. మా సంతాన బలము తను ఓడి కట్టేనా. అది చూడు బిడ్డ మటల మాయమైండు భూముల కొలువు తీరుతున్నాడు జగమయ్య వారి.
అలా
ఎక్కడ ఎక్కడ వాడెక్కడ ఏడి ఏడి వాడేడి వచ్చరా టూలు కింద వచ్చరా లేడు టూలు కింద లేడు వచ్చరా సబ్బు కింద వచ్చరా లేడు సబ్బు కింద లేడు ఉన్నదా చీర జాకెట్ ఉన్నదా ఉన్నాయా కనకాంబరాలు ఉన్నాయా కనకాంబరాలు ఉన్నాయా?
పోవా ఇవ్వద్దురా. నేను చెప్పినప్పుడు నేను చెప్పినప్పుడు పడకరా ఒక రెండు వరకు
ఉన్నాయా శివల కమ్మలు ఉన్నాయా?
రెడీమేడ్ కనకాంబరం
ఉన్నాయి చెవుల కమ్మలు ఉన్నాయి.
ఉన్నదా నకిలీసు ఉన్నదా?
ఉన్నదా నకిలీసు ఉన్నది.
ఉన్నదా బొట్ల పిన్ను ఉందా?
ఉన్నదా సింగుల పిల్లు ఉన్నదా?
సింగిల పిండి
జరా సింగుల కింద.
బొడ్ల పిండి బొడ్ల పిండి
ఓ రడవడి ఈగ నా దోమరగా చీకుల కింద వాడా బల్ల మనిషి
సింగిల పిండి దాన్ని
అరే నీకెవరికరా?
కలవరు వారి ఈ మనిషికి సింగిల కింద వస్తారా?
ఓ ఏ నీకేం తెలియదు.
ఇలా
దొంగతనం చేసినోడు దొంతులలో ఉంటాడట. దొంగని చెప్పేలా బాగుంటారు కాదే, దొంగని చెప్పేలా బాగుంటారు.
ఏంటిది దొంగకు చెప్పు లాభం అంటావా? అదే నా చేసిన వాళ్ళకి ఏదైనా అవదొస్తుందా? మనకి సాగాలి కథ వేరేవా? నువ్వు పక్క పుండగా సాగాలి సాగాలి కథ పోతుంటే చెప్పులేవంటే మన వేలేరు కర్రలు చెప్పులు కొనుక్కుని పట్టారు. కొనుక్కున్న గుంజిగాడు మనం వంద రూపాయలు రెండు వందలు కొనుక్కుంటే అయిపోయిన అందానికి ఐదు వందల రూపాయలు చెప్పులు పట్టిన. అరే మీరు పాడు కానీ ఏందా చిన్న గింజలు అటు ఇటు ఏంటన్నా? అరే మరి ఒక ముచ్చట మరి ఎక్కడ దాకా మన పాత్ర?
ఓ చెప్పు.
ఆ సాగాలి కథ పోతే వేలేరు కర్రలు చెప్పులు కొనుక్కున్నాడు. వంద రూపాయలు రెండు వందలు కొనుక్కున్నా అయిపోగా వీరందరికీ ఐదు వందల రూపాయలు చెప్పులు వచ్చిండు. ఎందుకు బిడ్డ అంటే ఐదు వందలే ఐదు అది పాపం సరది బిడ్డ అనుకున్నా. ఆడదగ్గర ఏమైంది చెప్పులు కొనుక్కున్నా ఆడి పోయినప్పుడు అది గొల్లల కథ గిత్తే మరి ఇదో కురువుల కాదు గొల్లలే అయితే గిత్తే కథ చెప్తాంటే ఏమి ఆడి పోయేటప్పుడు అన్నం తింటప్పుడు గలవలు చెప్పులు ఇప్పుడుగా చెప్పులు పిండి అన్నం తింటున్నాను అంతే. అన్నం తినేటప్పుడు ఏం చేసినావు? చెప్పులు గలవాలు పిండి అన్నం తింటున్నావా? ఆ ఫంక్షన్ కాడికి వచ్చిన పుత్ర మంది ఎక్కువైన వాళ్ళు ఆ చెప్పులు వేసుకుని అవతల ఏర్పడక ఇక మేము అన్నం తిని బయటకు రాగా చెప్పులు ఏమో కొంత చిన్న వేసుకున్నాడు.
ఏలా
ఏంది బిడ్డ అన్ని చెప్పులు పోయినా అన్నాడు. ఈ రోజు చెప్పులు ఎవరు దొంగతనం చేయడు కాకపోతే అవతలకి ఇతర వాసు మళ్ళీ తీసుకొచ్చి తిడతారు అని అన్న. చెప్పుల కొరకు ఇంటి చుట్టూ తిరిగిండు, దొరకలే. మళ్ళీ మేము అవతలకి వచ్చి మళ్ళీ తిరిగిండు, దొరకలే. దేశం కడ తిరిగిండు, దొరకలే. మీకు అదే గిట్టే సైలెన్స్ తిన్నారు. కథ అయిపోయింది. ఎక్కడ అక్కడ పోయినాక ఇక మేము వేసి సమానంతా తీసుకుపోయా బండ్లు ఎత్తాను. ఇక వీని పని వీడే ఉంటాను, ఇంటి చుట్టూ తిరుగుతాను చెప్పుల కొరకు. ఇక ఎక్కడేం దొరకలే. మెల్ల కూడా సాటి వేరే చెప్పులు తీసుకుని సంచిలో పెట్టుకున్నాడు.
చేలా
మా సంచి పెట్టుకుని మేము ఎలా కాలేదావా? ఇక మా ఇంటికి పోయినాక ఇక పెట్రోల్ పంపు కాడ పైసలు మన సంచి సంచి పట్టుకొని పోతాను. ఏంది బిడ్డ మళ్ళీ కథ ఉండే సంచి పట్టుకుపోతాను అంటే ఏ ఈయన మంద మళ్ళీ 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 అనుకుంటా మళ్ళీ తను కూడా సంచి భయపడతాడు. ఇక అరే నాకు డౌట్ వచ్చింది, అప్పుడు వీడు ఏది కావచ్చు, వీడు భయపడతాడు.
అది
తప్పున మమ్మల్ని కాదని వీడు తినే తెచ్చిన తాగే తెచ్చిన చూసిన కానీ బలి వీడికి సంచి గుంజుకున్న జిప్పు తీసి చూసిన చూసి ఆరు రెండు చెప్పులు తెచ్చుకునే పదిహేను. మరి తెచ్చుకున్న గుంజుకాడు మొగలు వేసుకుని తెచ్చుకున్న మంచుకున్నా ఆడోళ్ళు వేసుకునే సైడ్ ఉంటే ఎత్తుపడాలి.
అరే చాలు చాలు, నాకు కాకపోయినా నా పిల్లలకన్నా అక్కడికి వచ్చాయని తెచ్చుకున్నా చెప్పులు.
ఏది
లేకపోతే ఐదు వందల రూపాయలు.
పదిహేను వందల వరకు వచ్చిన మళ్ళీ పదిహేను వీడు.
మరి ఏందనుకున్నావు?
అయ్యా కానీ వచ్చింది అలా లంగ కాదు, దొంగ కాదు, నరుడు కాదు, నారాయణుడు దేవా జంగమే వచ్చిండు. జంగమే ఏమనగా జంగమే ప్రత్యక్షంగా చూస్తున్నా దేవి లెక్క రాడు, నరమానవు లెక్క వచ్చగాని లెక్క బుచ్చగాని లెక్క వస్తాడు. ఆ ప్రకారం నీ లెక్కను నా లెక్కను వచ్చి నరమానవు లెక్క భగవంతుడు కనబడతాడు. ఎందుకంటే మన ఇంటి ముందు కచ్చిరాలు బుచ్చగాలు వచ్చినప్పుడు ఏగా పో అనద్దు, దోసిన కాడి పెట్టాలి, లేకపోతే పెట్టకుండా కావాలి ఇంటికి పోతే ఇక్కడ దానం పెడతానని పెట్టేలు చూపెట్టాలి. కానీ మనం నొచ్చినోడు మాట్లాడు అనుకో, అబ్బా నేను సంగతి చూసుకున్నాను దేవుడు కూడా దెబ్బ ఏర్పడతా ఏర్పడబోదాట.
నరమానవుడు కొట్టే దెబ్బ ఇయ్యాలేకపోతే రేపు ఏర్పడతాయి, దేవుడు కొట్టే దెబ్బ ఏ మనసుకి ఏర్పడబోదు. అయ్యా దేవాదంగా వచ్చిన మన సంతాన బలం దొరికిందని సంబురంగా సంతోషంగా భార్య ఆనాడు చూడాయ్యా బావా
ఓ మరదలా, ఏ వెళ్ళిపో.
వెళ్ళిపోదామా? ఓ బావా బాబా ఆ గాజి పండుగదే అక్క నన్నదోనమా బాబయ్య బంగారుడా, అక్క నన్నదోనమా బాబో బంగారుడా.
ఓ మరదలా,
ఆ గాజి పండుగదే అక్క నన్నదోనమా బాబయ్య బంగారుడా, అక్క నన్నదోనమా బాబయ్య బంగారుడా. ఆ అప్పులుండే సప్పులు ఎడుగుతున్నావు కదా
మరదల మాణిక్యమా.
వెళ్ళిపోదామా?
అరే అప్పులుంటే తప్పులుంటే అక్కడెత్తదోడుదే మరదల మాణిక్యమా, అక్కడెత్తదోడుదే మరదల మాణిక్యమా.
మరి అడుగు ఎక్కుతాను. అప్పులుండే సప్పులుండే అక్కడ అమ్మి కడతావా బాబయ్య బంగారుడా, అక్కడ అమ్మి ఏంటిరా? అప్పులుండే సప్పులుండే అక్కడ అమ్మి కడతావా బాబయ్య బంగారుడా, అక్కడ అమ్మి కడతావా బాబయ్య బంగారుడా.
నీ యొక్క మీద మనసు లేదు, నిన్ను ఎత్తుకుంటేనే మరదల మాణిక్యమా, నిన్ను ఉంచుకుంటేనే మరదల మాణిక్యమా.
నువ్వు నన్ను చేసుకుంటే అక్క ఊకుంటుందా బాబయ్య బంగారు, నిన్ను వంక పెట్టి ఊకుంటుందా బాబయ్య బంగారుడా.
ఏం చేస్తుంది?
నువ్వు నన్ను చేసుకుంటే అక్క ఊకుంటుందా బాబయ్య బంగారుడా, వంక పెట్టి కుంటుందా బాబయ్య బంగారు. బొక్కల కొడుకు ఆ ఎల్లి భాయ్
అరే ఎల్లిపోయా జలాలకు ఎగదూసుడెందుకే మరదల మాణిక్యమా, ఎగదూసుడెందుకే మరదల మాణిక్యమా.
నీ వాలిపోయిన దెబ్బలకు దాని బలిలేందుకో బాబయ్య బంగారుడా. అప్పు తెల్ల పని చేసే నల్ల చీరలకు
నీ ఎర్ర
వాలిపోయిన దెబ్బలకు దాని బలిలేందుకో బాబయ్య బంగారుడా, దాని బలిలేందుకో బాబయ్య బంగారుడా.
నీ ఎర్రాటి పెదవులకు లిప్టీకు ఎందుకే మరదల మాణిక్యమా, లిప్టీకు ఎందుకే మరదల మాణిక్యమా.
ఓ బావా, బావగారు నీ పేలిపోయినా
ఓ మరదలా, ఓ మరదలా, నా పేరు పేరు
నీ పేలిపోయినా కానీ
ఇల్లు అంజముడ కొట్టి కొట్టి నన్ను చంపుతాయి, ఇలా సగం చేస్తుంది నన్ను ఉంటుంది ఇలా.
అంటే నా పేరు లంజం ఉండాలా? నా పేరు లంజం తెలియనురా?
ఏ నేను ఆరక
తెలియదు. నీ పేలిపోయిన కానీ ఎందుకో అవయవంగారు
కొట్టు. నీ సన్నాని నడుముకు పట్టు చీరలందుకే మరదల మాణిక్యమా, పట్టు చీరలందుకే మరదల మాణిక్యమా.
అందుకే ఇప్పుడు కట్టినా నీ గుండెలు బాగా కిర్రు చెప్పులందుకో బాబో బంగారుడా, కిర్రు చెప్పులందుకో బాబయ్య బంగారుడా, నీ లొల్లి మీద మన్ను పోయా
నువ్వు ఎక్కడ తోలిస్తేనే మరదల మాణిక్యమా, నీ ఎక్కడ తోలిస్తేనే మరదల మాణిక్యమా.
గట్ల అంటే అయిపోపోరా ముందుగా గంత లొల్లునుడా బావా. గీ మాట ముందు కంటే గింత లొల్లి ఉండునా బాబయ్య బంగారుడా, నేను టుత్తావు
ఏ ఇది మర్రే ఇది మర్రే దాన్ని.
అంటే కొడతారు నన్ను
ఏ రావే
కొడతాడా? కొడతా బతావరో రో రోరి పతాకం పతాకం శీతం ఉన్నట్టున్న వాడు మూతి పోడు వాడు శివాజీ ముఖం పెట్టుకొని.
ఏ కొట్టుడే ఇలా.
మా మహిళా సంఘం చూడి బాగా గుంప గుంప కూర్చొని ఉన్నది.
ఏ ఏం చేస్తారు మీ మహిళా సంఘం?
మా మహిళా సంఘం పుట్టినా మీ మొగల మహిళ తీసేందుకు.
అబ్బోరు కొడుకు.
అరే తప్పు చేస్తే వచ్చిన పడతాం, తప్పు చేయకుండా ఊరుకుంటావా? ఒక్కరు మాట్లాడరు అట్లా.
ఏ ఇంతమందిలో నన్ను ఎక్కిరిస్తారా? నిన్న కూడా నీ అవ్వని చేసుకుంటా, నీ అవ్వని చేసుకుంటా.
ఎవరు నన్ను కాకపోతే మా అవ్వ చేసుకుంటా, నువ్వు కాకపోతే నేను అయ్యేం చేసుకుంటా నేను. కోడి పిల్ల వండేది వాయిలా నేనేది ఎనమకొండ ఉండే తురకపల్లె. కాడి కోడి పిల్ల కోతి ఎదుగుతూ నూరు వండేది వాయిలా ఈనేది ఎనమకొండ ఉండే తురకపల్లి. తురకపల్లి అంటే కొత్తకొండ పక్కన ఉంటుంది మా ఊరు. అల్లుడ చిన్నని అగిట్లా ముగ్గేస్తే ముగ్గు చూసి అల్లుడు ముగ్గులు పెట్టి అదా పెద్ద కొబ్బరికాయ ఉన్నట్టున్నా తలకి గింతే.
ఆనాడు సంబురంగా సంతోషంగా ఇద్దరు భార్య భర్తలు కుడి గాడిగా కుడి కాంచలి ఆనాడు తన ఆదరం అంట ఇంటి ముందరగా తిల్లు ఇళ్ళ పూజ చేసింది కదా. ఆనాడు సంతానం వచ్చి సంబరంగా సంతోషంగా ఇంటికి ఎప్పుడు ఏరవచ్చిర్రు ఇంటి ముందరగా వచ్చినప్పుడు ఆనాడు రెండు దర్శనాలు కదరా రెండు దర్శనాలు ఇంటి ముందరకు వచ్చి ఒక మాట అనుకున్నారు. ఇటేడు అటు ఏడు పన్నెండు మంది దాసవాళ్ళు ఉన్నారు. దాసవాళ్ళ పిలిచి ఇల్లు నిండుదామని ఆనాడు రెండు దర్శనాలు కదా.
మరి దాసి ఎరా ఎరా ఏ చేస్తారు ఇంట్లో?
ఓ ఓ ఏంది ఏమున్నాయ్యా మీరు వేయాచారకు మరి మంచిగా పేరు రా కీర్తి రానని మంచిగా ఫలాంత తీసినాం. ఇల్లు మళ్ళీ గడి వీకేసినాం. చుట్టూ పెడితే ఎల్లి మళ్ళు గడి వీకేసినాం. అన్ని తీరులో పనులు చేసినాం. పరి పరి విన్నాం. పాలపులు సజం పెట్టినాం. పాలపులు పిలిచేసినాం.
ఇప్పుడు నీ మిలిచి నీ మిలిచి తింటున్నా ఆ బుక్కు కొంచెం దాని ఇచ్చాడు.
అట్లా అజ్జో అజ్జా కావా కానీ దాసో దాసో అని పడుతుంది.
నడు
మా పేరమ్ముడు పోయిందా, మా ఊరమ్ముడు పోయిందా,
పేరముడు కదా, ఊరముడు కదా,
మా పేరమ్ముడు పోయిందా, మా ఊరమ్ముడు పోయిందా, మేము అని అట్లా ఉండాలా, మేము అని ఇట్లా ఉండాలా, మేము సౌ
మా అట్లాంటోళ్ళవా ఇట్లా అంటోళ్ళా మేము సంవత్సరం లంచలో నేను అన్నానే
మళ్ళీ లేకపోతే ఏమో ముఖం చూసుకుంటావు వాడుకో. వీడు మాట్లాడుతాడు ఆయన మూతిపాడ వాడి ముఖం చూడరా నల్ల తుజ ముట్టున్నాడు పోయి
వాడికే
ఆ ముట్టి నాకు.
ఓ దాసి,
అయ్యో దాశ అంటాడు. పేరు పెట్టి పిలువ రాదురే ఏ పద్మాక్షి
ఓ పద్మాక్షి, ఓ పద్మాక్షి
అయితే
ఏదో ఉన్నా పిలు పిలు
ఉన్నా ఉన్నా ఓ
కాదయ్యా, అది ఎంతైనా దాన్ని ఎట్లా నువ్వు అసలు దాన్ని పిలిచే రీతి నీకు తెలియదు.
పిలు పిలు పిలువే
ఈ చాలనున్నా అమ్మ, ఆటన్నా బారన్నా రూపాయినా మన్నునా తల్లి కళావతి ఎక్కడో అక్కడ వెళ్ళిపోయారు.
చారణ కాదు చారాదేవి, ఆటను కాదు అంజలి యాభై, బారణ కాదు భాగ్యవతి, రూపాయి కాదు రూపవతి, మందు కాదు మంజూల, కళ్ళు కాదు కళావతి, నీలవేణి నీలవేణి నిన్న పొద్దుగాల పోయిందా వాళ్ళ లైన్ పట్టుకొని ఆ లైను ఈ లైన్ ఎప్పుడు వస్తుందో తెలియదు.
నన్ను నీళ్ళ విన్నానే
ఏ రెండు లైన్లు ఉన్నాయే
ఏ రెండు అనలే.
ఎటు పోయిందంటావా? ఫిల్టర్ నీళ్ళ కొరకు పోయింది. ఇప్పుడు ఎండాకాలం తినవా చక్కగా ఫిల్టర్ అయితే లేవు. ఆడల లైన్ ఆడలకైంది, మొగల లైన్ మొగలకైంది. ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో నాకే తెలియదు.
కానీ దాసి ఎక్కడో అక్కడ వెళ్ళిపోయారు.
ఓ
ఇప్పుడు ఒక్కదాని ఉండవు. అసలు నీ పేరేం పేరమ్మా?
మా కూర వేనున్నా.
కోలవేని పొడి పెట్టా పొడి తీయా పొడి పెట్టా పొడి.
ఏ ఏం పెడతా గుడ్డ పెడతా?
వాళ్ళకు రెండు కోళ్ళ భారాలు ఉన్నాయి. ఇళ్ళ గుడ్లు తీసారు, వాళ్ళ గుడ్లు పెడతాను, వాళ్ళ గుడ్లు తీసారు, ఇళ్ళ గుడ్లు పెడతాను. ఆడికే క్యారే పంపించిన.
అవునా? మరి సుశీల లేదా?
ఇవన్నీ పని అవుతారు.
సుశీల చూడమైంది బిడ్డ.
ఎటుపోయింది?
గా మన గణపూర్ కానట గా కోట నచ్చి కథ చెప్తున్నాడు, చూడవేయింది.
అవు
అది పోయింది. ఆడికి నేను సుధ పోతాను కాదు,
ఏ ఈడ నీ మునలు పోతారే
దాని మీద అడుగు వస్తాడు.
నేను ఒకటి సాడపోతా పాడుకో మీ నాకు దొరుకుతారు పాడుకో.
మరి మరి
మరి నువ్వు ఆడి పోతే ఈడెట్లా అని వాడంటాడు.
ఆ నేను నేను లేకపోతే అందమైన తీసేటోళ్ళు ఉంటారు మాకు.
ఉండ్రు ఉంటారు వాడే నీ అనలే.
సూపర్. ఓ
కానీ ఒక మాట, ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. ఇంటి నిండా నువ్వు ఒక్కదాని ఉండవు. ఆయన నీ పేరేం పేరమ్మా?
నా పేరు ప్రవళికో అంటారు, ప్రవళికో అంటారు.
ప్రవళిక.
ఈక
నా భర్త పేరు పట్టుకుచ్చుల పర్వతరాయన.
నీ పేరు?
నా పేరు ప్రవళిక, ఆయన పేరు పట్టుకుచ్చుల పర్వతాలు.
అబ్బా, అక్కడ పుణ్యాల నుంచి పడకాసిన పట్టు కుర్తుల పర్వతాలు.
ఓహో,
మాది లవ్ మ్యారేజ్.
అమ్మా
లవ్ మ్యారేజా?
ఆ ఉస్మానియా కాలేజీలో చేసుకున్నాం బాబు. ఆయన పేరు తప్పరు, ఇద్దరు పేర్ల ఆ సోలు బయటకి ఎట్లా వస్తాను, ఆ పనులే పడ సోలంతా బయటకు వస్తాను మింగు ఏం కాదు.
ఇట్రా ఇట్రా
అగో అది రెండు దొరసాని వచ్చిర్రు, ఎందుకు వచ్చిర్రా అని అప్పటికప్పటికడ చేతులు కూర పెడితే ఆలేరు కూరత్తం అడదాకా పోతే ఒకవేళ చూసినా పోకపోతే అని మాట అంటారు. అని చెమ్ము తోడు మళ్ళీ వస్తూ ఉన్నారు. దొరసాని వేడికి ఆనాడు దాసు వాళ్ళు ఎట్లా వస్తున్నారు? లోకమాయము ఎప్పుడు అయ్యయ్యో కలియుగమాయము ఎప్పుడు లోకమాయము ఎప్పుడు అయ్యయ్యో కలియుగమాయము ఎప్పుడు యుగమార జగమార కల్లా కలియుగమారే యుగమార జగమార కల్లా కలియుగమారే వెనుకడి పెద్ద అయ్యలంతా అంతూ దోతులు కట్టి వెనుకడి పెద్ద అయ్యలంతా అంతూ దోతులు కట్టి బాట బండి పోతుంటే దేవుని కనమారే. లోకమాయము ఎప్పుడు అయ్యయ్యో కలియుగమాయము ఎప్పుడు. అయ్యో ఈనాటి అన్నాలంతా ఈనాటి తమ్ములంతా ఈనాటి అన్నలంతా ఈనాటి తమ్ములంతా ఈనాటి అన్నలంతా ఈనాటి తమ్ములంతా కలర్కల రంగిలాయ కాళ్ళ రంగిలాయ. అయ్యయ్యో కలియుగమాయముయబోదా. వెనకటి పెద్దవ్వలంత బారముల్ల చీరగడి గిట్లాంటవ్వరు. వెనకటి పెద్దవ్వలంత బారముల్ల చీరగడి వెనకటి పెద్దవ్వలంత బారముల్ల చీర బాట బండి పోతంటే బారముల్ల కనవాడే. అయ్యో ఈనాటి అక్కలంత ఈనాటి చెల్లెళ్ళు అయ్యో ఈనాటి అక్కలంత ఈనాటి సిస్టర్లు రెండు మూడు కాదులే రోజుకొక్క సోక మాట్లాడలు ఆ రెండు మూడు కాదులే రోజుకొక సోక. ఆ శివులకేమో రంగులే పేలకేమో రంగులే శివులకేమో రింగులే ఆ శివులకేమో రింగులే పేలకేమో రంగులే. అయ్యా ఓ చెంపకొక రంగు ఓ చెంపకో రంగు. ఆ పదహారేళ్ళు నిండే పసిపిల్ల తల్లులే ఈ కాలం అట్లయింది. పదహారేళ్ళు నిండే పసి బాలంతలే. ఆ అమ్మగారింటికి బస్సెక్కి పోదామంటే ఆ నెత్తిలోన ముల్లే సంకలోన పిల్లలే నెత్తిలోన ముల్లే సంకలోన పిల్ల. దసరా పండుగ చూసుకోరు అప్పల ఎక్కడోళ్ళు ఎక్కడియరు దిగటోళ్ళు బస్సు మీద బస్సు ఎక్కడోళ్ళు ఎక్కడియరు దిగటోళ్ళు దిగనియరు.
ఎల్లా ఎల్లా
ఓ గోస పడవాడి ఫ్రీ టికెట్ వచ్చే కాదు ఆడలు గోస చూడు.
చికెన్ చికెన్ పట్టుకుంటారు.
బస్సు ఆపుతున్నారు కొడుక స్టేషన్ల కాడ. మొన్న చూడాలని కొమిరెల్లి పోతా అంటే నీ బాధ్యత అయితే బస్సు ఆపుతున్నారు లొల్లి పెట్టుకున్నారు. ఆ ఎందుకంటే ఈ మంది నాకు ఎక్కడెక్కడ ఇస్తారు?
చికెన్ చికెన్ పట్టుకుంటారు.
ఆ ఎక్కడోళ్ళు ఎక్కడియరు దిగటోళ్ళు దిగనియరు. ఆ ఎక్కడోళ్ళు ఎక్కడియరు దిగటోళ్ళు వాళ్ళు ఒక వీళ్ళు ఒక ఉన్న సింగులు పుష్ప.
లోకమా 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 ఏముయబోలో అయ్యో ఒకటి మగమా ఏముయబోలో. ఆ దుర్సాని వేడికి వలరానే వదనా, ఆ దుర్సాని వేడికి నా వలరానే వదనా. కుడి బాణం కలిగినారు తుమ్మరియాలో ఎరేనల్లో వాళ్ళు కుడుకుల్లో తుడిసినారు తుమ్మరియాలో. ఆ ఇరవై పాదం మొదలే తుమ్మరియాలో ఎరవేనల్లో వాళ్ళు ఇరవై కురులా తుమ్మరియాలో. ఆ ఇది ఇరిగింటోళ్ళ చిట్టి, ఇది పొరిగింటోళ్ళ చిట్టి, ఇది ఈ ఊరోళ్ళ చిట్టి, ఈ వాడ కట్టోళ్ళ చిట్టి, ఈ ఊరోళ్ళ చిట్టి. వీళ్ళ ఫోనిగా ఏదో మాకిట్లో కూర్చోన్నా అవా ఇల్లు నేను ఎడమ పాదం పెట్టి తిన్ను.
పోనీ వాళ్ళ ఊరు
ఎడమ పాదం కాదే కుడి పాదం
ఎడపాదం పెట్టుకుంటారే?
ఏం కదా ఎడమ పాదం పెడితే సుధేస్తే రెండు కాలు మన ఏ కాలు తిన్నావా?
అంతే.
లేదు లేదు, ఎంతైనా కానీ ఎడకాలు పెడితే సంసారం ఇస్తాను నువ్వు అంటారు.
అవును
అట్లా కాదమ్మా, కుడికాలు పెట్టాలి.
అంతేనా?
అవును.
ఏదో కాలు పెట్టు రావయ్యని బాధ్యత.
మరి ఆనాడు వాడు వెళ్ళనైనా రామరాంటి రామరాంటి
రాగమైనా రాగమైనా
అరే రామరాంటి రామమైనా ఆడికెళ్ళి ఆడికెళ్ళి ఆడికెళ్ళ ఏడికల్లా వాలి ఆడికెళ్ళి సుట్టేడు సూర్యాలో పనుకు పనుకు బంగారి భవనాల తల్లి రామే రామ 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 పనకు పనకు ఇద్దరు బంగారు భవనాలు, సుట్టేడు కోటలు, సూర్యలోకిళ్ళ కొత్త చితక భవనాలు. తల్లి సురగల్ల దేవతలు పూజలు చేసింది కాబట్టి ఆ తల్లికి భగవంతుని మెచ్చి సంతానం ఇచ్చిండు. తల్లి సంబూరా సంబూరా సంతోష అమ్మ రామ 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 రామ. అమ్మదాసి మీరంత క్షేమమే నానే?
ఓ ఏందవా ఏ సూపర్ మాకేందవా?
అవును.
ఏమున్నది నువ్వు చెప్పి నువ్వు చెప్పినట్టుగా ఇంట్లో బియ్యం ఉంటే కారం పొడి ఉండే, పట్టించిన కారం పొడి, పట్టించిన కారం పొడి, పట్టించిన బియ్యం మంచిగా గాడి తింటాను, గాడి నీళ్ళు తాగుతాం. ఇంత తింటాను గాడి నీళ్ళు
గడ్డ మీద తింటారు, కారం తింటారు.
వెన్నెల తాగుతారు.
మాకే రాదా?
లంజముండ తొందర బాగా తింటుంది.
మీకేనా? మీరు తెచ్చేటోళ్ళు మేము తినాలి, మాకు రండి.
అంతేకాదు దాసి, నేను తిరిగి తిరిగి మరి ఆఖరికి ఆ